చీరాల సముద్ర తీరంలో మెరైన్ మరియు లా అండ్ ఆర్డర్ పోలీసులు ఆధ్వర్యంలో సాగర్ కవచ్ సముద్ర తీరం నుండి అక్రమ చొరబాటుదారులు మరియు తీవ్రవాదులు సముద్ర మార్గం నుండి భూభాగంలోకి ప్రవేశించకుండా కొత్తపట్నం csps పరిధిలో ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి తేదీల నందు మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు. కొత్తపట్నం, స్వర్ణాంధ్ర పట్టపు పాలెం రిపీట్ స్వర్ణాంధ్ర పట్టపుపాలెం, గుండమాల, గుండాయపాలెం, ఒంగోలు bus stand, railway station నందు పోలీసులతో బందోబస్తు మరియు చీరాల సబ్ డివిజన్ పరిధిలో చీరాల ఎస్డీపీఓ శ్రీకాంత్ గారు, కొత్తపట్నం మెరైన్ సిఐ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో చిన్నగంజాం, వేటపాలెం, ఈపురుపాలెం మండల సముద్ర తీరంలో చీరాల రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ నందు బందోబస్తు ఏర్పాటు చేశారు. అక్రమ చొరబాటుదారులు, తీవ్రవాదులు భూభాగంలోకి రాకుండా వారిని ప్రజల యొక్క భద్రతలను కాపాడుటకు పోలీసులు బందోబస్తు నిర్వహించనున్నారు.
జరుగుతుంది ఎక్సర్సైజ్ అంటే మన సముద్రం ఏపీ మొత్తము సీమ్లెస్ సీవర్డ్, అంటే ఎటువంటి సెక్యూరిటీలో ఎటువంటి ల్యాబ్స్ లేకుండా మన Indian Navy Coast Guard conduct చేసిన ఎక్సర్సైజ్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా తీవ్రవాదులు సముద్ర మార్గం గుండా కానీ ఇతర దారిలో వచ్చేస్తే వాళ్ళని మనం డిఫెన్స్ ఫోర్స్గా అరికట్టాలి. తీవ్రవాదులు అనేది రెడ్ ఫోర్స్గా వస్తారు. రెడ్ ఫోర్స్ అంటే మన నావీ వాళ్ళు కానీ కోస్ట్ గార్డ్ వాళ్ళు కానీ మన ఏపీలో తీవ్రవాదులు యాక్ట్ చేసి ఏపీలో
వేరే విధంగా ఉంటాడు కాబట్టి మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. మనం అతను ఖచ్చితంగా మన ఏరియా వస్తే మనం పట్టుకోవాల్సి ఉంటుంది. బాపట్ల వరకు ఉంటుంది కాబట్టి ఎక్కడి నుంచి వస్తాడో మనకు తెలీదు. ఇటు చిన్నగంజాం నుంచి స్టార్ట్ అవుతుంది, కొత్తపట్నం కొత్తపట్నం నుంచి వస్తుంది. ఈ బాపట్ల వరకు మనకి సముద్రం ఒడ్డు ఉంది కాబట్టి ఈ మధ్యలో ఎక్కడైనా అతను ఇంటర్ఫీర్, మన ఎంట్రన్స్ కావచ్చు, మన ఎంట్రీ పాయింట్ ఉండొచ్చు. మీరందరూ కూడా డ్యూటీ పరంగా ఎక్కడ.